హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు మన స్టోరీస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్ మనకెంతో మోటివేషన్గా ఉంటుంది. ధన్యవాదాలు. ఈరోజు స్టోరీ చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. నాకు పిల్లలు కలగని వాడితో పెళ్ళయింది. కానీ నేను అతనితో చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నా భర్త చాలా మంచి వ్యక్తి. ఒక రోజున నా భర్త నాకు కళ్ళు తిరగడంతో డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళాడు. పరీక్ష తర్వాత నేను గర్భవతినని తెలిసింది. ప్రెగ్నెన్సీ వార్త విని నా భర్త నన్ను ఏం చేశాడు అంటే, నా పేరు సుజాత, నాకు ఇంకా పెళ్లి కాలేదు. నా చిన్నతనంలోనే మా తల్లిదండ్రులు చనిపోయారు. నాకు ఇద్దరు చెల్లెళ్ళు, బాధ్యత ఉంది. వాళ్ళని పోషించడానికి నేను పనిచేస్తున్నాను. కొన్ని రోజుల తర్వాత నేను మా చెల్లెళ్ళిద్దరికీ పెళ్లి చేశాను. మా ఇద్దరి చెల్లెళ్ళు పెళ్లి తర్వాత నేను ఇంట్లో ఒంటరిగానే ఉంటున్నాను. మా ఇద్దరు చెల్లెళ్ళు పెళ్లి చేసుకుని వారు వారు ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఒంటరిగా ఉంటున్నాను. ఒంటరితనాన్ని దూరం చేసుకోలేకపోతున్నాను. ఒంటరితనాన్ని దూరం చేయడానికి నాకు ఒక తోడు కావాలి అనిపిస్తుంది. చాలా ఆలస్యం కావటంతో పెళ్ళికి ఇంకా చోటు లేకుండా పోయింది. ఒక రోజున నేను మార్కెట్కి వెళ్ళి నా పాత స్నేహితురాల్ని కలిశాను. చాలా కాలం తర్వాత ఇద్దరం కలిసి కలుసుకున్నాము. ఆమెకు వివాహమై పిల్లలు కూడా ఉన్నారు. అకస్మాత్తుగా ఆమె నా పెళ్లి గురించి అడిగింది. నేను ఆమెకు ప్రతిదీ నా గురించి చెప్పాను. మాటల మధ్యలో తనకు ఒక అన్నయ్య ఉన్నాడని, అతను వివాహం చేసుకున్నాడని, కానీ ఆమెకు పిల్లలు ఇవ్వకపోవటం వలన అతని భార్య అతన్ని విడిచిపెట్టిందని చెప్పింది. మా అన్నకు డబ్బుకు లోటు లేదు, కానీ తండ్రి కాలేకపోవటం ఒకటే లోటు అని విషయాలన్నీ తన అన్న గురించి చెప్పింది. నేను మీ అన్నయ్యను వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాను అని ఆమెకు చెప్పింది. నేను మీ అన్నయ్యని విడిచిపెట్టను, దేని గురించి అతన్ని ఎప్పుడూ ఆట పట్టించను అని తనతో చెప్పాను. నా మాటలు విని నా స్నేహితురాలు ఆశ్చర్యపోయింది. ఆమె నాతో ఇలా చెప్పింది, నా అన్నయ్య ఎప్పటికీ తండ్రి కాలేడని కాలేడని తన స్నేహితురాలు తనకి చెప్పింది. నా అన్నయ్య ఎప్పటికీ తండ్రి కాలేడని నీకు బాగా తెలుసు, అయినా పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకుంటున్నావు అని అడిగింది. నేను ఆమెతో ఇలా ఒంటరిగా జీవించడం కంటే ఒక మంచి వ్యక్తితో ఉండటం మంచిది, అయినా ఎంతకాలం ఒంటరిగా ఉంటాను అని చెప్పాను. నా నిర్ణయాన్ని విన్న నా స్నేహితురాలు చాలా సంతోషించింది. ఎందుకంటే తన అన్నయ్య ఇంట్లో ఒక మహిళ తప్పకుండా అవసరము. ఆమె తల్లి కొన్నాళ్ళ క్రితమే చనిపోయింది. అప్పటి నుండి తన అన్నయ్య తండ్రితో నివసిస్తున్నాడు. ఆమె ఇలా చెప్పింది, సరే నేను వెళ్ళి పెళ్లి గురించి మా అన్నయ్యని అడుగుతాను. మా అన్నయ్యకి మీలాంటి అమ్మాయి దొరకడం చాలా అదృష్టం. మా అన్నయ్యకి భార్య అవసరం కాబట్టి ఈ వివాహం ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చెప్పింది.
పన్నెండు రోజుల తర్వాత తన స్నేహితురాలు మా ఇంటికి వచ్చి శుభవార్త చెప్పింది. మా అన్నయ్య నిన్ను పెళ్లి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ ఒక మాట ఇవ్వాలి అని కోరింది. నేను ఏంటి అని ఆమెను అడిగినప్పుడు మా అన్నయ్యకు పిల్లలు పుట్టరని ఈ ప్రపంచానికి ఎప్పుడుకీ తెలియనివ్వద్దు అని చెప్పింది. ఇది మన ముగ్గురి మధ్య మాత్రమే ఉంటుంది, ఎవరికీ చెప్పను అని మాట ఇచ్చాను. కొద్ది రోజుల్లోనే నాకు రాకేష్కి పెళ్లి జరిగింది. ఇంత మంచి ఇంట్లో పేద ఆడపిల్ల పెళ్ళంటే ఎలా అని జనాలు ఆశ్చర్యపోతున్నారు. నా భర్తకి పిల్లలు పుట్టడని చెల్లెలకు కూడా నేను చెప్పలేదు. నా భర్త ప్రేమను నా మనసులోనే ఉంచుకున్నాను. నేను భార్యగా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అతని ఇల్లు చూసి షాక్ అయ్యాను. ఉమ్మడి ఇల్లు రాజభవనం కంటే తక్కువేమీ కాదు. ఇంత మంచి ఇంటికి కోడలు అవుతానని నేను ఎప్పుడూ కూడా కలలో కూడా అనుకోలేదు. పెళ్లి చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నా గది చాలా అందంగా అలంకరించబడి ఉంది. నేను మంచం మీద కూర్చుని వేచి ఉన్నాను. కానీ రాకేష్ గదిలోకి ప్రవేశించినప్పుడు అతను తడబడ్డాడు. బహుశా అతను తన ప్రాబ్లం కారణంగా బాధపడుతుంటాడు. కానీ భార్యగా నేను చొరవ తీసుకుని అతని చెయ్యి పట్టుకుని, ఈ విషయము మన గది దాటి బయటికి ఎప్పటికీ వెళ్ళదు. నేను ఈ విషయం గురించి ఎవరికీ చెప్పను హామీ ఇచ్చాను. నేను అంత అతనికి జరిగిందంతా వివరించి చెప్పాను. తర్వాత అతని ముఖంలో నవ్వు వచ్చింది. అతను నా చేతిని తీసుకుని నా వేలికి ఒక ఉంగరాన్ని తొడిగి, నిన్ను చూస్తుంటే నా జీవితం ఇప్పుడు పూర్తయినట్లు నాకు అనిపిస్తుంది అని అన్నాడు. నేను కూడా ఇప్పుడు నా జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాను. మా జీవితం ఆనందంగా సాగిపోతుంది. రాకేష్ నన్ను చాలా ప్రేమించాడు. తన మొదటి భార్య గురించి అంతా చెప్పాడు. మాకు పిల్లలు పుట్టాక చాలా రోజులయ్యింది కాబట్టి డాక్టర్లు చెకప్ చేయించుకున్నాను. నాకు కణాలు తక్కువ అని డాక్టర్లు చెప్పారు. అప్పుడే నా మొదటి భార్య అర్థమయ్యింది నాకు పిల్లలు ఇంకా పుట్టరని. అందువల్ల ఆమె నన్ను విడిచిపెట్టేసి వెళ్ళిపోయింది, పిల్లలు పుట్టరు అన్న కారణం మీద. ఈ నిజం తెలిసిన తర్వాత నా రెండో భార్య కూడా నన్ను విడిచిపెడుతుందనే భయంతో నేను మళ్ళీ ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు అని చెప్పాడు. కానీ నాకు అన్ని నిజాలు తెలుసు. నేను అతన్ని పెళ్లి చేసుకున్నాను, అందుకే నన్ను పెళ్లి చేసుకున్నాడు. నేను కూడా పిల్లల కోసం చాలా తహతహలాడాను, చాలా ఆలోచించాను. కానీ నా భర్త వల్ల అది జరగదని తెలిసి నా కోరికను నాలోనే ఉంచుకుని ఉండసాగాను. రోజులు గడిచిపోతున్నాయి. నేను రాకేష్కి అతని తండ్రికి చాలా మక్కువతో సేవలు చేస్తున్నాను.
సాయంత్రం అందరం కలిసి డిన్నర్ చేసి వాకింగ్ కూడా వెళ్తున్నాము. సాయంత్రం ఆరు గంటలకు అతను ఆఫీస్ నుంచి ఇంటికి కొద్దిగా ఆలస్యంగా వచ్చేవాడు. నాకు విసుగొచ్చినప్పుడు అతను నాతో చాలా కబుర్లు చెప్పేవాడు. చాలా సంతోషంగా గడిపేవాళ్ళం. మామగారు కూడా నన్ను చాలా బాగా చూసుకునేవాడు. నాకు పెళ్ళయ్యి మూడు నెలలు అయ్యింది. నాకు కొన్ని రోజులుగా నీరసంగా ఉంది. ఒకరోజు మేము టేబుల్ దగ్గర డిన్నర్ చేస్తుండగా ఒక్కసారిగా తల తిరుగుతూ కింద పడిపోయాను. నా పరిస్థితి చూసి చాలా బలహీనంగా కనిపిస్తున్నావు, సరిగ్గా తినటం లేదా అంటూ చెప్పినా వినకుండా నన్ను బలవంతంగా డాక్టర్ వద్దకు తీసుకువెళ్ళాడు. డాక్టర్ నన్ను చెకప్ చేశాక అతను చెప్పింది విని మేమిద్దరం షాక్ అయ్యాము. మీరు తల్లి కాబోతున్నారు అని డాక్టర్ చెప్పాడు. నిజానికి అది ఆనందించవలసిన విషయమే. కానీ మేమిద్దరం వింత కళ్ళతో ఒకరినొకరు చూసుకున్నాం. ఎందుకంటే తను తండ్రి కాలేడని నాకు అతనికి బాగా తెలుసు. ఇంతకీ ఈ ఈ బిడ్డ ఎవరికి చెందింది, నేను ఎలా గర్భవతినయ్యాను అనేది నాకు అర్థం కావటం లేదు. డాక్టర్ చేతి నుండి రిపోర్ట్లు తీసుకుని నాకు ఏమీ చెప్పకుండా నా ఫైల్ తీసుకుని కారు దగ్గరకు తీసుకువెళ్ళాడు రాకేష్. అతనికి కోపం వచ్చి కారు ఫాస్ట్గా డ్రైవ్ చేయటం మొదలుపెట్టాడు. ఇంటికి చేరేసరికి మామగారు మా కోసం ఎదురు చూస్తున్నారు. ఇంటికి వచ్చిన మమ్మల్ని చూసి ఊపిరి పీల్చుకుని ఆందోళనతో అడిగాడు, ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది, ఏమన్నారు డాక్టర్? రాకేష్ కోపంతో చూస్తూ, మీ కోడలు గర్భవతి అయ్యింది, ఈ బిడ్డ నాది కాదు అని నాకు బాగా తెలుసు అంటూ తండ్రికి చెప్పాడు. రాకేష్ చెప్పేది వింటూ తండ్రి తండ్రి సోఫాలో కూర్చుని తల చేతితో పట్టుకుని కూర్చున్నాడు. ఇప్పుడు ఇవన్నీ భరించే శక్తి నాకు పూర్తిగా లేదు. నేను నిర్దోషిని. కానీ నా భర్త అరుస్తూ నా పరువు తీస్తున్నాడు. మామగారు రాకేష్ మాటలు విని మాట్లాడే ముందు కాస్త ఆలోచించు, నీ భార్యని ఇలా దూషించే ముందు కొంచెం తనతో మాట్లాడు అని అన్నాడు. మామగారి మాటలు విని నాకు కాస్త ధైర్యం వచ్చి రాకేష్తో అన్నాడు, ఈ బిడ్డ నా కడుపులోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు. నువ్వు తప్ప నా జీవితంలో మరెవరూ లేరు అని నేను చెప్పాను. మీకు వివాహం చాలా కాలంగా జరగలేదని నేను గ్రహించాను. నేను ఒంటరిగా ఉండలేనని మిమ్మల్ని మీకు బాగా తెలుసు. కాబట్టి మీరు నన్ను వివాహం చేసుకున్నారు. కాబట్టి నేను మీ నుండి అన్నీ భరిస్తాను. కానీ నేను ఎటువంటి తప్పు చేయలేదు. ఇది ఎలా జరిగిందో నాకు నిజంగా తెలీదు అని చెప్పాను. ఎంత చెప్పినా ఈ ఈ ఇల్లు వదిలి వెళ్ళిపో అని అన్నాడు. అతన్ని ఒప్పించడానికి చాలా ప్రయత్నించాను. కానీ నా చెయ్యి పట్టుకుని ఇంటి నుండి బయటికి తీసుకెళ్లాడు. ఇంకా ఏడుస్తూ నా ఇంటికి తిరిగి వచ్చాను. రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాను. ఉదయం సూర్యకిరణాలు కంట్లో పడడంతో నిద్రలేచాను. నేను అమాయకురాలిని. నా కడుపులో ఏమైందో తెలియదు. నా భర్త నా మాటలు అస్సలు నమ్మటం లేదు. చాలా ఆలోచించాక ఒక విషయం గుర్తుకు వచ్చింది. మా మామగారు నాతో తప్పు చేశారేమోనని. ఎందుకంటే పెళ్ళయ్యాక మా ఇంట్లో రాకేష్ లేకుండా ఒక్కడే ఉన్నాడు. అతను పగలు రాత్రి మాతోనే ఉంటారు. కొన్నిసార్లు రాకేష్ పని మీద ఊరు వెళ్ళినప్పుడు రెండు రోజులకి ఇంటికి వస్తాడు. రాత్రి భోజనం చేసిన తర్వాత నేను నా గదిలో పడుకుంటాను. మా మామగారు నాకు తోడుగా ఉంటారు. ఇదంతా ఆలోచిస్తుంటే నా శరీరం వణికిపోతుంది. మా మామగారు నన్ను చాలా ప్రేమగా చూసుకునేవారు. ఈ రోజు కూడా అదే ప్రవర్తన నన్ను ఇబ్బంది పెడుతుంది అనుకుంటూ వారం రోజులు గడిపాను. నేను నిర్దోషి అని నిరూపించి నాతో మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించమని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. నా చెల్లెళ్ళిద్దరూ తమ జీవితాలలో బిజీగా ఉన్నారు. వారు నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. నిజానికి వాళ్ళను తల్లిదండ్రులా చూసుకున్నాను. ఒక వారం తర్వాత నా భర్త రాకేష్తో కలిసి నన్ను పికప్ చేసుకోవటానికి నా స్నేహితురాలు మా ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన రాకేష్ని చూసి నేను ఆశ్చర్యపోయాను. నాకేమీ అర్థం కాలేదు. నేనేమీ అడగకుండా వాళ్ళతో కారులో కూర్చుని ఇంటికి వచ్చాను. ఇంటికి చేరేసరికి ఇల్లు చాలా అందంగా అలంకరించబడి ఉండటంతో పాటు చాలా చక్కగా స్వాగతం పలికారు. ఇదంతా చూస్తుంటే అసలు ఏమైందోనని ఆలోచిస్తున్నాను. మా అన్నయ్య నాకు అన్నీ చెప్పాడు. నువ్వు మంచి అమ్మాయివి, ఇలాంటి నీచమైన పని ఎప్పటికీ చెయ్యవు. నాన్నకు నీపై పూర్తిగా నమ్మకం ఉందని అన్నాడు అని చెప్పింది. అన్నయ్య మళ్ళీ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఇంతకుముందు మా అన్నయ్య ఎప్పటికీ తండ్రి కాలేడని చెప్పిన డాక్టర్ని కలిశాడు. తన రెండో భార్య గర్భవతి అయిన విషయాన్ని డాక్టర్కి చెప్పాడు. అప్పుడు డాక్టర్ చెప్పిన మాటలు విని షాక్ అయ్యాడు. అసలు నీలో ఎటువంటి లోపం లేదు. మీ మొదటి భార్య మీతో ఉండేందుకు అస్సలు ఇష్టపడలేదు. కాబట్టి ఆమెకి పిల్లలు పుట్టకుండా మందులు వాడుతుంది. తను ఎప్పటికీ గర్భం దాల్చలేనని, నువ్వు తండ్రివి కాలేవని తప్పుడు ఆరోపణలు చేసి నిన్ను వదిలించుకోవాలి అనుకుంది. అందుకే కొంత డబ్బు చెల్లించి వైద్యుడి నుండి ఫేక్ రిపోర్టు తయారు చేయించుకుంది అని డాక్టర్ చెప్పాడు. అందుకే అన్నయ్య విసుగు చెంది వాళ్ళు ఇద్దరూ విడాకులు తీసుకున్నారు అంటూ స్నేహితురాలు చెప్పింది. ఈ విషయాలన్నీ డాక్టర్ చెప్పడం ద్వారా రాకేష్ తన జీవితంలోకి తిరిగి వచ్చే అవకాశాన్ని ఇచ్చాడు. లేకపోతే నేను జీవితం అంతా బిడ్డ గురించి ఆలోచిస్తూ జీవించేదాన్ని. చివరికి ఈ బిడ్డ మామగారి వల్లే పుట్టిందని అనుమానించడం మొదలుపెట్టేదాన్ని. రాకేష్ ఇప్పుడు తన ప్రవర్తనకు నాకు క్షమాపణలు చెప్పడం మొదలుపెట్టాడు. నాకు తన మీద ఎటువంటి కోపం లేదు. తన స్థానంలో ఎవరున్నా అలానే చేసేవారు. ఇంటికి వచ్చిన ఆనందంలో మేము కేక్ కట్ చేశాము. మా మామగారు నా తలపై చేతులు వేసి ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చి మా మామగారు ఇచ్చారు. నేను రాకేష్ చాలా ఆనందంగా ఉన్నాము. పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచిస్తూ నిద్రపోయాము. ఈ స్టోరీ నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి. Thanks for watching friends. Have a nice day. రేపటి మరో మంచి స్టోరీలో మళ్ళీ కలుద్దాం.